Praise the Lord, glory to Jesus. ఈ పెళ్లి కుమార్తెను, ఇక్కడ ఉన్నటువంటి ఈ పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుడు అయిన ఈయనకు ఇవ్వడానికి నేను తల్లిదండ్రులను ఆహ్వానిస్తున్నాను. Yes, okay. Pastor Dhanasekar, Dorairaj, yes, brother Dorairaj, Kala sister இருக்கிறாங்களா? வாங்க. Thank you, Jesus. Franklin அம்மா வாங்க. Glory to Jesus. వాళ్ళు ఉన్నారు, నాకు చాలా సన్నిహితులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే మాదిరిగా ఫ్రాంక్లిన్ వారి యొక్క తండ్రి గారు బ్రదర్ దొరైరాజు గారు, తర్వాత అమ్మగారు రెబేకా అమ్మగారు. సో వీరు కూడా నాకు బాగా సన్నిహితులు. మేమంతా పరిచర్యలో ప్రారంభం నుంచి ఉండేవారు. సో అందుకని నేను కొంచెం అడ్వాంటేజ్ తీసుకుంటున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వీళ్ళిద్దరి యొక్క తల్లిదండ్రులు ఇక్కడ నిలబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. వీరి సపోర్ట్ లేకుండా వీళ్ళు ఇంత ఎదిగి ఉండరు, ఇంత మెచ్యూరిటీలో వచ్చి ఉండరు. సో వీరు చక్కగా పెంచినారు, చదివించినారు, దేవుని యొక్క కార్యములలో వీరు చక్కగా నడిపించారు. రక్షణలో, బాప్తిసములో. ధన్యత, మీకు బాప్తిసం ఎవరు ఇచ్చినారు? ఓ, నేను ఇచ్చినాను కదా. దేవునికి స్తోత్రం. మర్చిపోయినా. దేవునికి స్తోత్రం. సో కాబట్టి వారి ఆత్మీయ జీవితములలో వారు తీసుకొని వచ్చారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వారిద్దరిని ఆ కుడి చేయి కుడి చేయిని ఇద్దరు తల్లిదండ్రులు చేయి పట్టుకొని వాళ్ళు జతపరచబడబోతున్నారు. దేవునికి స్తోత్రం. మరికొద్దిసేపట్లో ఇది చాలా ప్రాముఖ్యమైన సమయం. దేవునిని మనము స్తుతిస్తూ మనం ఉందాం. Glory to Jesus. Praise the Lord. Yes, ధన్యత యొక్క రైట్ హ్యాండ్ మీరు పట్టుకోండి. Thank you, Jesus. Yes, thank you, Jesus. Yes, right hand పట్టుకోండి. మీ రైట్ హ్యాండ్, మీ రైట్ హ్యాండ్ వారు మీరు పట్టుకోండి. Thank you, Jesus. Glory to Jesus. ఇవ్వండి.
ఆశీర్వాదముతో ఈ యొక్క జంటను ప్రభువా, తల్లిదండ్రుల యొక్క మనసారా వారు నాయనా తమ కుడి చేతులను వారికి ఇచ్చి ఉన్నారు నాయనా. ఫ్రాంక్లిన్ను, ధన్యతను ప్రభువా, ఈ యొక్క వివాహ బంధుత్వములో, ఈ యొక్క ప్రభువా మరి నాయనా కలయికలో ప్రభువా ఒకటిగా చేర్చినందుకు స్తోత్రం. మనస్ఫూర్తిగా తల్లిదండ్రులు ప్రభువా వీరిద్దరిని ప్రభువా జతపరిచారు. అందుకు మీరే సాక్షిగా ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రం. నీ ఎదుట వారు చేసిన ఈ ప్రమాణములను బట్టి నీకు ప్రభువా స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. వీరు ఈ రోజు నుండి ప్రభువా దేవా మరి భార్య భర్తల అవుటకు నువ్వే సాక్షిగా దేవా స్తోత్రం. మీరు ఉన్నందుకు స్తోత్రము నాయన. పరలోకమందున్న దేవదూతలు దేవా వీరిని ఆశీర్వదించును గాక. భూలోకంలో ఉన్న రక్షింపబడిన దేవుని బిడ్డలందరూ కూడా వీరిని దీవించును గాక. దైవజనులందరూ కూడా వీరి కోసం ప్రార్థన చేయును గాక. ప్రభువా, వీరు కలకాలం నాయన భార్య భర్తలుగా జీవించి ప్రభువా తమకంటూ ఒక కుటుంబమును కట్టుకోవడానికి, ఇల్లును కట్టుకోవడానికి, తద్వారా ప్రభువా నేను నా ఇంటి వారును యెహోవానే సేవించెదమని యెహోషువ చెప్పిన ప్రకారం వీరిద్దరూ కూడా నిన్ను సేవించి వీరు ప్రభువా నీ కొరకు ఒక కుటుంబమును మహిమార్థముగా నిలబెట్టుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వదించుము నాయన, మీరు ఆశీర్వదించండి తండ్రి. మంచి తల్లిదండ్రులు ప్రభువా వారికి ఇచ్చారు, స్తోత్రం. ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో, ప్రార్థన ఫలముతో ప్రభువా మరి దేవుని వాక్యానుసారముగా ఈ రోజున మీరు ప్రభువా వీరిద్దరిని జతపరిచినందుకై స్తోత్రం. ఈ రోజు నుంచి ప్రభువా యెహోవా సీయోనులో నుండి వీరిద్దరిని ఆశీర్వదించును గాక. యెహోవా సీయోనులో నుండి తన ముఖకాంతి ప్రకాశమును వీరి మీద ప్రకాశింప చేయును గాక. యెహోవా వీరిద్దరిని ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అట్లే ఉండండి.